అతనెవరో ట్రంప్ అంట, అమెరికా ప్రెసిడెంట్ అంట. భారతదేశం మీద మాత్రం ట్యాక్సులు వేస్తాడంట. ఇరవై ఐదు శాతం వేస్తాడంట, కోపం వస్తే వంద వరకు పెంచుతాడంట. ఈ వార్తలు వింటున్నప్పటి నుంచే గత కొంతకాలంగా అన్న ఎన్టీఆర్ది ఒక సినిమా పాట ఉంటుంది కదా, పుణ్యభూమి నా దేశం అని చెప్పి మేజర్ చంద్రకాంత్లో, అందులో ఒక డైలాగ్ ఉంటుంది కదా, కుప్ప నూర్చావా పంట వేసావా నీకెందుకు కట్టాలి శిస్తు అని చెప్పి, అదే గుర్తొస్తుందన్నమాట. కాసేపు ఈ కమ్యూనిజాలు, సోషలిజాలు, ఈ కార్పొరేటీకరణలు ఇవన్నీ పక్కన పెడదాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. భారతదేశం అనేది ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం కదా. ఎవరు ఎక్కడికి తిరిగినా అటు తిరిగి ఇటు తిరిగి వాడు వస్తువులు అమ్ముకోవడానికి ఇక్కడికే రావాలి. మనం లేకుండా, భారతదేశ జనాభా లేకుండా, భారతదేశ అవసరాలు తీరకుండా ఏ దేశం తన వస్తువులను వేరే చోట అమ్ముకోలేదు. అమ్ముకున్న దాని శాతం తక్కువే. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం మీద అమెరికా అనేవాడు వాడి రుబాబ్ ఏంటనేది చాలామందికి అర్థం కావట్లే. అసలు మనం ఎందుకు వాడికి భయపడాలి? ఎందుకు మనం అలాంటి వాడిని లెక్కల్లోకి తీసుకోవాలి? ఎంత తిరిగినా ఏం చేసినా వాడు ఇక్కడికి తెచ్చి అమ్ముకోవాలి కదా. ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న పంటలు చూడండి, ఇదంతా కూడా భారతదేశం అనేది వ్యవసాయ ఆధారిత దేశం ప్రధానంగా. పాతికేళ్ల క్రితం రెండు వేలు రెండు వేల ఒకటి ఆ టైంలో ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక మాంద్యం వచ్చిందంటే దానికి కారణం ఈ అమెరికానే. ముఖ్యంగా అప్పట్లో సాఫ్ట్వేర్ రంగం మీద ఆధారపడ్డ అన్ని దేశాలు ఆర్థికంగా కుదేలైపోయాయి. కానీ ఇండియా అవలే. ఎందుకంటే ఇక్కడ అనార్గనైజ్డ్ సెక్టార్స్ ఎక్కువ, వ్యవసాయం అనేది బలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉత్పత్తులతోటి ఇక్కడ అందరూ హ్యాపీగా బతికేశారు. ఏదో IT మీద ఆధారపడ్డ కొంతమంది ఉద్యోగాలు పరంగా ఇబ్బంది పడ్డారు. తర్వాత రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో కూడా ఇంచుమించు అదే పరిస్థితి. అప్పట్లో రమణమ్మ పెళ్ళెందుకే రమణమ్మ సాంగ్ మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. అమెరికాలో కార్లు అమ్మేసుకుని అక్కడక్కడ ఎయిర్పోర్ట్లో వదిలేసి వచ్చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. అప్పుడు కూడా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ మీద దెబ్బ పడింది. ఇండియాకి వచ్చిన పెద్ద అంటే ఎక్కువగా వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి పెద్ద ఇబ్బంది పడలేదు. కానీ ఇప్పుడు మన దేశంలో చాలామంది IT sector మీద ఆధారపడ్డారు. కానీ ఇప్పటికీ కూడా భారతదేశాన్ని ఆదుకుంటున్న ఒక అద్భుతమైన అవకాశం జనాభా అధికంగా ఉండడం. ఓకే, దానివల్ల ఉండే ఇబ్బందులు దానికి ఉన్నాయి, కానీ ఖచ్చితంగా ఒక పెద్ద మార్కెట్కి ఇది అవతరించింది ప్రపంచంలోనే. కాబట్టి ఈ అమెరికా వాడు కావచ్చు, యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, ఎంత రెచ్చిపోయినా ఎన్ని ఆంక్షలు పెట్టినా చివరికి ఇక్కడికి రావాల్సిందే. కాబట్టి తాత్కాలికంగా భయపెట్టే ప్రక్రియలు ఏవైతే ఏవైతే ఉన్నాయో వాటి మీద మన దేశాధినేతలు ఎలాంటి బెరుకు చూపించాల్సిన అవసరం లేదు, జాగ్రత్తలు తీసుకోవాలి, అంతవరకు ఓకే. ఇప్పుడు భారతదేశం ప్రపంచం మొత్తంగా ఎక్స్పోర్ట్ చేస్తున్న వాటిల్లో జస్ట్ ఎయిటీన్ పర్సెంట్ వరకు మాత్రమే అమెరికాకి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఓవరాల్గా చూస్తే కాస్త ఇబ్బంది కలిగించే అంశాలు దీంట్లో ఉన్నాయి. ముఖ్యంగా ఫార్మా కావచ్చు, IT కావచ్చు, ఇలాంటి కొన్ని రంగాల మీద ఇంపాక్ట్ ఉంటుంది.
కానీ మొత్తం అంతా ఇబ్బంది పడిపోతాం, భారతదేశం కుదేలైపోతుందనే భావన ఏదైతే వార్తల్లో సర్క్యులేట్ అవుతున్నాయో వాటికి సంబంధించి అంత భయపడాల్సిన అవసరం లేదు. దేశాధినేతలు వెన్నెముక బలంగా చూపించాల్సిన సమయం వచ్చింది. ఛాతీని ధైర్యంగా రొమ్మిర్చి చూపించ చూపిస్తూ ఉంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో ఉండాలి మనం. మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. అమెరికా మీద అంత వ్యామోహం అవసరం లేదు. మనది ఏమైపోయిందంటే Modi గారికి మొదటి నుంచే సహజ మిత్రులుగా ఉన్న ఈ రష్యా కావచ్చు, లేకుంటే ఇతర కంట్రీలు, ఈస్టర్న్ కంట్రీస్ కంటే కూడా వెస్టర్న్ కంట్రీస్ మీద కాస్త ఎక్కువగా ఆయన అనుబంధం పెంచుకోవడానికి ట్రై చేశారు. ఓకే, కార్పొరేటీకరణలో భాగంగా అవన్నీ వాస్తవమే కావచ్చు, అవసరం కూడా కావచ్చు. కానీ మితిమీరిన వ్యామోహం అవసరం లేదనేది ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి ఆర్థికవేత్తలు అందరూ చెప్తున్నారు. కారణం ఏంటంటే అమెరికాతో శత్రుత్వం పెట్టుకున్న దేశాలు ఎంత నాశనం అయిపోయాయో అనేది క్లియరిటీగా తెలియదు. కానీ మితిమీరిన ఫ్రెండ్షిప్ చేసిన ప్రతి దేశం నాశనం అయిపోయింది, ఇబ్బందులు పడింది. మీరు సరిగ్గా గమనించండి, ఏ దేశమైనా సరే అమెరికాతో మితిమీరిన దోస్తీ చేసిన పాకిస్తాన్ దగ్గర నుంచి ఏ దేశమైనా సరే దెబ్బ ఇబ్బందులు ఎదుర్కొంది. ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అలా అయిపోవడం కారణం అమెరికానే కదా. అప్పట్లో రష్యా మీద కోపంతో అమెరికాతో ఆఫ్ఘనిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేసి అక్కడ తాలిబాన్లు పెంచి పోషించి చివరికి అది అతలకుతలం అయిపోయేలా చేయడానికి కారణం అమెరికానే. చివరికి అతిగతి లేకుండా దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. మొన్న తాలిబాన్ల మీద కొంతకాలం ఒక ఇరవై ఏళ్ల పాటు వేట చేస్తాము, వేట కొనసాగిస్తాం, వాళ్ళందరినీ అంతమొందిస్తాం, తీవ్రవాదులందరినీ రూపుమాపేస్తామని చెప్పి పాలన వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయారు. అమెరికా ప్రెసిడెంట్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి వాళ్ళ ప్రయోజనాలే ముఖ్యము. మనకు అలా కాదు. మనకి మన ప్రయోజనాల కంటే కూడా ఎక్కువగా ఇతర దేశాల మీద వ్యామోహం చూపిస్తున్నామనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. ఆ పద్ధతి మారాలని సామాజికవేత్తలు, ఆర్థికవేత్తలు బలంగా కోరుతున్నారు. మన దేశం దగ్గర ప్రపంచం మొత్తం నాశనం అయిపోయిన మన దేశం దగ్గర మన పంటలు మనం పండించుకుని మనం బతికేయగలము. అమెరికాకు అలాంటి పరిస్థితి లేదు. అమెరికా వా వాడు బంగాళదుంపలు పండించుకుంటాడు, క్యారెట్లు, మొక్కజొన్న పొత్తులు ఇవే కదా వాటిని ఎగుమతులు చేసుకుంటాడు. మనది అలా కాదు. మన పంటలు ఇగో చూడండి, మొత్తం చుట్టూ ఎంత చక్కటి వ్యవసాయ ఆధారిత భూములు ఉన్నాయో. చక్కగా మన పంటలు మనం పండించుకుని, ఓకే, అద్భుతమైన కార్లు, మేడలు, సౌకర్యాలు ఇవన్నీ లేకపోవచ్చు, కానీ బతికేయగలం. ఇక్కడ ఏమవుతుందంటే సరిగ్గా ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం యూరోపియన్ కంట్రీస్ ఏదైతే భారతదేశంలో చేశాయి, అమెరికా అదే చేస్తుంది. వాడు ఏంటి, ఇక్కడ వ్యాపారానికి వస్తాడు. వ్యాపారం చేస్తూ చేస్తూ ఇక్కడ రాజుల మీద వాళ్ళకు అప్పులు ఇచ్చి వాళ్ళ అప్పులు కట్టట్లేదని చెప్పి ఆ రాజ్యాలు ఆక్రమించుకోవడం, ఆ రాజ్యంలో ఉన్న ప్రజల మీద ట్యాక్సులు వేయడం, ఇక్కడ సొమ్ము అంతా అక్కడ తీసుకుపోవడం. సరిగ్గా ఇదే కదా జరిగింది. సరిగ్గా ఒక మూడు వందల ఏళ్ళు వెనక్కి వెళితే ఇదే జరిగింది. ఇప్పుడు అమెరికా కూడా అదే చేస్తుంది. వాడు వస్తువులని ఇక్కడ అమ్ముకోవాలి, కానీ ఇక్కడ ట్యాక్స్లు వేస్తున్నాడు. ఏంటిది? అక్కడున్న ప్రజలకి, అమెరికన్ ప్రజలకి ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారు? మన దేశాన్ని గొప్పగా చేస్తున్నామా అని ఒక భ్రమను వాళ్ళకి కలిగించి, నిజానికి వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇతర దేశాలతో సంబంధాలు కట్ చేసేసుకుని మేమే గొప్ప అని చూపించుకుంటే చివరికి ఎలాంటి ఇబ్బందులు అమెరికన్ ప్రజలు పడిపోతారనేది వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఈ ప్రాపగండాలు ఎక్కువైపోయాయి కదా ఇప్పుడు. ఇప్పుడు కూడా మన దేశంలో Modi గారిని కానీ లేకపోతే ఆ దేశాధినేతలకి సంబంధించి ఏదైనా చిన్న విమర్శ వచ్చినా తట్టుకోలేకుండా మీద పడిపోతున్న ఒక బ్యాచ్ ఒకటి పెద్దది కనపడుతుంది కదా సోషల్ మీడియాలో. ఇప్పుడు ఈ వీడియోకి కింద కూడా కొన్ని బూతులు పడవచ్చు. బట్ వాస్తవాలు అది కాదు కదా. వాస్తవాలు కింద పండించే రైతుకో, అక్కడ సరుకులు తయారు చేసే ఉత్పత్తిదారుడికో, చిన్న చితక కార్మికుడికో, ఇక్కడ పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగికో అర్థమవుతుంది ఎలాంటి ఇబ్బందులు అమెరికా తేబోతుంది అనేది. సో ఇప్పుడు మనం వెన్నెముక బలంగా చూపించాలి. ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ ఎంత హిపోక్రసీతో బతుకుతాయంటే, మనల్ని రష్యాతో ఎలాంటి వ్యాపారాలు కానీ లేకపోతే ఎలాంటి సంబంధ బాంధవ్యాలు కానీ పెంచు పెంచుకోకూడదని చెప్తున్నారు. రష్యా కావచ్చు, ఇతర ఏషియన్ కంట్రీస్. కానీ వాళ్ళు మాత్రం చేసుకుంటున్నారు. వాళ్ళు ఫెర్టిలైజర్స్ దగ్గర నుంచి రకరకాల అంశాలని రష్యాతో వాళ్ళు తెచ్చుకుంటున్నారు. ఆయిల్ కావచ్చు, ఇతర కీలకమైనటువంటి ఉత్పత్తులు. అమెరికా అయితే యురేనియం సహా ఇతర కీలకమైనటువంటి అవసరాలు రష్యా నుంచే వాళ్ళు పొందుతున్నారు. కానీ ఇతర దేశాలు, ముఖ్యంగా మనలాంటి దేశాల మీద మాత్రం వాళ్ళు ఆధిపత్యం చెలాయించాల్సి వస్తున్నారు. ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం, మనం ఎవరికి భయపడాలి? ఇది ఖచ్చితంగా Modi గారు బలంగా నిలబ నిలబడాల్సిన టైం. మీ వెనకాల దేశం ఉంది. మీరు ఐదు ఐదు వందల నోట్లు లేదా పాతవి వెయ్యి రూపాయల నోట్లు రద్దంటే అందరూ వెనకాల నిలబడ్డారు. ఇబ్బందులు పడ్డాం, అయినా సరే మీ వెనకాల నిలబడ్డాం. మీరు మేక్ ఇన్ ఇండియా అంటే మీ వెనకాల నిలబడ్డాం. సో ఇప్పుడు make in India, made in India రెండు కూడా ఇండియాలోనే జరగాల్సిన అవసరం వచ్చింది. మనం భయపడకూడదు, ధైర్యంగా నిలబడాలి. మనకి ఇప్పుడు రష్యా కావచ్చు, ఇతర కంట్రీలు కావచ్చు, ఈ కమ్యూనిజం గోలపంతా కాసేపు పక్కన పడేద్దాం, కమ్యూనిజం సోషలిజం ఏమైనా పక్కన పడేద్దాం. మనకే సహజ మిత్రులు ఈ మన చుట్టూ ఉన్న దేశాలు. మనం వీళ్ళని వదిలేసి వెస్ట్రన్ కంట్రీస్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల మనకి సహజ మిత్రులుగా ఉన్న ఈస్టర్న్ కంట్రీల ఆ భాగస్వామ్యాన్ని, ఆ ఫ్రెండ్షిప్ను ఎక్కడో మిస్ అవుతున్న ఫీలింగ్ చాలా మందిలో ఉంది. చైనా దీన్ని అవకాశంగా మార్చుకుని అన్ని చోట్ల ఒక వల పన్నుతుంది భారతదేశం చుట్టూ. ఎందుకంటే వాడికి భయం, భారతదేశం మరింత బలంగా తయారైతే వాడికి ఇబ్బంది అని చెప్పి. విచిత్రం ఏంటంటే వాడికి వాడు వస్తువులు అమ్ముకోవడానికి ఇండియానే కావాలి. సో వీళ్ళందరికీ ఇటు చైనా కావచ్చు, అటు అమెరికా కావచ్చు, ఇటు యూరోపియన్ కంట్రీస్ కావచ్చు, వీళ్ళందరికీ ఇండియా అవసరాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇండియాలో తమ అవసరాలు నెరవేరాలి, కానీ ఇండియా ఆర్థికంగా బలపడకూడదు, ఆర్థికంగా కంటే కూడా స్వయం ప్రతిపత్తి సాధించకూడదు. వాళ్ళు వాళ్ళు నిలబడి మన తలదన్నే రీతిలో కానీ పైకి వెళ్ళిపోతే మేము మనం తట్టుకోలేమన్న భయం వాళ్ళలో ఎప్పుడు ఉంది. అసలు భారతదేశంలో సంస్కృతి కళ్ళు తెరిచే టైంకి అమెరికా వాడికే ఏబిసిడీలు రాయడం కూడా తెలియదు వాడికి. అక్కడ ఎవడూ లేడు, అక్కడ రెడ్ ఇండియన్స్, అక్కడ నేటివ్స్ ఉండేవారు అంతే. అలాంటిది ఇప్పుడు పద్నా పదిహేనో శతాబ్దంలో అక్కడ కొలంబస్ అమెరికాను కనుగొన్నాడు. పదిహేనో శతాబ్దం నాటికి ఇండియాలో ఎన్ని సంస్కృతులు ఉన్నాయి, ఎన్ని సంప్రదాయాలు ఉన్నాయి, ఎంత గొప్ప చరిత్ర ఉంది. అసలు మనం వాళ్ళకి లెక్క చేయాల్సిన అవసరం ఏముంది? ఒక సంస్కృతి అంటూ లేని ఒక కలగాపులగం జాతి అది. సో ఖచ్చితంగా భారతదేశం వెన్నెముకని బలంగా చూపించాల్సిన సమయం. భారతదేశం కాదు, భారతదేశ నాయకత్వం. అప్పట్లో Modi గారు వెళ్ళి అమెరికాలో ట్రంప్కి ప్రచారం చేయడం ఏంటి, అవన్నీ కూడా ట్రంప్ ఎలా ఉంటుందంటే, సారీ ఎలాంటి మాటలు మాట్లాడచ్చు మాట్లాడకూడదు నాకు తెలియదు, కానీ ఈ టీనేజ్ వయసులో ఉంటారు కదా వీళ్ళు, అమ్మాయిలతో బ్రేకప్ చెప్పేసుకుంటారు అప్పటికప్పుడు. అమ్మాయిని ఆ సాయంత్రం పూట వెళ్ళి ఆ సులభ కాంప్లెక్స్ల మీద ఆ అమ్మాయిల పేర్లు రాసేసి నెంబర్లు వేసేసి పిచ్చి పిచ్చి మన రాతలను రాస్తారు. అర్ధరాత్రి అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి సుజనా తిన్నావేరా అని అడుగుతారు కదా. ఈ సరిగ్గా ట్రంప్ ఇదే బాబు, టెంపర్తనం, ఇతర దేశాలన్నీ కూడా తన అదుపులో ఉండాలని ఒక ఆశ. అతను రాజకీయ నాయకుడు కాదు, is real estate వ్యాపారి. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వ్యక్తి అతను. అతనికి భూమి వాల్యూ ఎంత, ఈ రోజు మార్కెట్ ఉంటే ఎంత కమ్మేయచ్చు, యా మార్కెట్ లేకపోతే ఎంత తగ్గచ్చు, వీటి మీదే ఆలోచిస్తాడు తప్ప ఇతర దేశాలతో ఉన్న సంబంధ బాంధవ్యాలను కూడా ఇదే కోణంలో చూస్తాడు తప్ప అతనికి ప్రజలేంటి, ప్రజల ఆకాంక్షలు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఇవేవి అతనికి పట్టవు, తెలియవు. అతను చుట్టూ ఉన్న పిఆర్ టీం అతను గొప్పగా ప్రొజెక్ట్ చేస్తుంది. అంతకుముందు బైడెన్ మరీ అసమర్థంగా పరిపాలించాడన్న అభిప్రాయం చాలామంది అమెరికన్స్లో ఉండడంతో సర్లే అని చెప్పి ట్రంప్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అతనితో పాటు ప్రపంచం మొత్తాన్ని ఇబ్బంది పాలు చేస్తున్నాడు. సో ఖచ్చితంగా భారతదేశం తన గొప్పదనాన్ని మరోసారి చాటి చెప్పాల్సిన సమయం వచ్చేసింది. ఖచ్చితంగా ఆ దిశగా భారతదేశపు అధినాయకత్వం దృష్టి సారించాలి, బలంగా నిలబడాలి. భారతదేశం మేక్ ఇన్ ఇండియా కాదు, మేడ్ ఇన్ ఇండియా అన్నీ కూడా ఇప్పుడు బలంగా చూపించాల్సిన అవసరం ఉంది. ఈ ఛాతిని ప్రపంచానికి రొమ్మిరిచి చూపించాల్సిన తరుణం ఆసన్నమైంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నామండి ABP Desam.